హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హాయ్ అనాన్, నిద్ర సరిపోయిందా స్కూల్కి వెళ్ళొచ్చాక? ఇవాళ తొందరగా 10 o'clock పడుకోవాలి, అర్థమవుతుందా? ఏంటి ఏంటి కూల్ వాటర్ తాగుతున్నావు అంట, బా స్వీట్స్ తిన్నావంట నువ్వు. మరి నువ్వు చాక్లెట్స్ అన్న అయిపోతున్నా దొంగలా నువ్వు తింటున్నావు అంటే నీకెందుకు? గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు. అసలు నీ గురించి అనలేదు కదా మేము, నువ్వెందుకు టెన్షన్ పడ్డావు మరి?
చాక్లెట్లు తింటున్నారని మీరే అన్నారు కదా.
నిన్ను డైరెక్ట్గా అనలేదు కదా, నీ గురించి అనలేదు కదా,
మీరు నన్నే అన్నా అన్నారు.
నిన్ను అనలేదు. నువ్వెట్లా నీ పేరు తీసావా మేమన్నా? చెప్పు, నీ పేరు తీలే కదా, అంటే నువ్వే తిన్నట్టున్నావు. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు నువ్వే దొంగతనంగా తీసుకొని తిన్నట్టున్నావు, నాకు తెలుసు.
అన్నం ఏడుంది ఇక్కడ.
ఇప్పుడు టైటిల్లో కూడా అదే పెడతా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు. నీ గురించి డైరెక్ట్ చెప్పలే కదా.
అది చూడండి యోధ వచ్చింది.
హాయ్ యోధా.
అన్న నీ గుడ్డు కొత్తదా? నన్ను ఊడిపోయింది, నేనే ఒలిచా.
నా యోదమ్మ, నా టీషర్ట్ రా బంగారు తల్లులు, చిట్టు తల్లులు.
దాని టీ షర్ట్ కొనుక్కోను.
సో సునీత విడివేడిగా, అవ్వా సునీత చూస్తేనే ఆకలవుతుంది.
నాకు
బీరకాయ కూర అండ్ అలాగే
ఏ నాకు బీరకాయ ఉప్మా నాకు కావాలి.
కొంచెం తినాలి, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది బీరకాయలో.
మొన్న మధు వాళ్ళ అమ్మ చేసింది కోడిల పులుసు, ఎంత బాగుందో పిజ్జా అంటే.
మీకు ఒకటి చెప్పనా,
చల్లనే ఉంది.
చెప్పు.
ఎన్ని ఎగ్గులు వచ్చినా నాకు పగిలిపోయిన ఎగ్గే వస్తుంది. చిన్నప్పటి నుంచి పగిలిపోయిన ఎగ్గే వస్తుంది.
నీకెందుకు పగిలిపోయిన ఎగ్గే పెడుతుందమ్మా? ఎందుకనా నీకు అంత అన్యాయం?
చేస్తాను నీకు మంచి.
వద్దులే మమ్మీ, ఇంకా పులుసులో తీసేయకు, పులుసులో తీసేయకు.
ఇది ఎగ్గులో బీట్రూట్ పచ్చడి అయిపోయింది, డాడీ బీట్రూట్ అయిపోయింది,
వావ్, బీట్రూట్ పచ్చడి అయిపోయిందా? మళ్ళీ చేస్తానులే.
రేపు చేస్తాను.
వద్దా ప్లేట్లు? సర్లే
సో పులిహోర, ఈ పులిహోర వచ్చేసి ఆంటీ పెట్టినారా కింద ఇంటి వంట.
అయ్యో hello hello Don Bosco,
నాకు A grade, A plus grade, A plus నాకు.
నాకు A+ 10 points.
నీకే గ్రేడ్ వచ్చింది? Very good నానా, వెరీ గుడ్ నానా, బాగా చదువుకోవాలి కూడా.
నాకు కూడా ఏ ప్లస్, నాకు 9.8.
సిగ్నేచర్ చేయాలి కూడా.
చేస్తా చేస్తా. కంగ్రాట్స్, వెరీ గుడ్ తల్లులు, వెరీ గుడ్. యోధమ్మ వెరీ గుడ్ నానా, వెరీ గుడ్.
ఇదిగో దోసకాయ టమాటా వద్దు నాకు.
అని ఎగ్గు కూర ఉంది, మమ్మీ నా ప్లేట్ నింపేస్తావా ఈరోజు?
ఇది ఎందుకు పెట్టావు?
కర్రీస్ అన్నీ చేసింది.
ఇది ఎందుకు పెట్టావు?
పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు వద్దా?
వద్దు.
ఏ మామిడికాయ ముక్కలు ఎందుకు ఇలా పెట్టినారు?
ఇగో ఎవరు తింటా అంటే పెట్టా.
గొడవ పడకండి, గొడవ పడకండి. అబ్బా రీసౌండ్ వస్తుంది. అబ్బా ఏంటి గోల?
పాపం ఉంచండి, ఉంచొద్దా చెప్పండి, రేపటి నుంచి ఉంచలేదు.
ఇగో ఈరోజు మా హోటల్లో ఏమున్నాయంటే దోసకాయ టమాటా ఉంది, పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు ఉంది, బీరకాయ కూర ఉంది, కోడిగుడ్డు పులుసు ఉడుకుతుంది, పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది.
అన్నీ కొంచెం కొంచెం కొంచెంగా చేస్తూ ఉంటుందండి సునీత.
అని ఉదయం బాగా
ఈరోజు మా పెద్దాడి బర్త్డే కాబట్టి వాళ్ళ అక్క సెలబ్రేట్ చేస్తుంది, మేము ఇక్కడ సెలబ్రేట్ చేస్తాం.
అమ్మగోళ. అవును, ఈరోజు మా అన్నయ్య పుట్టినరోజు అండి. సో ఓకే
మమ్మీ అన్న అయ్యాక మమ్మీ, నేనేమి విందుకు వెళ్ళట్లే, విందుకి.
వద్దా? పట్టుకు తినిపిస్తా పట్టుకో.
సరే, ఇవన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఏం చేసావు?
అబ్బా
కోడ్ల పులుసు చేసావా?
ఇది కొంచెమే ఉంది, ఇది కొంచెమే ఉంది.
నాకు పులుసు ఒక బౌల్ వేయి.
ఉదయం పిల్లలు టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం చిన్న బాక్స్ అవి యోధా లంచ్ బాక్స్ ఇవ్వు.
ఓకే ఓకే.
యోధా అన్నది చూపిస్తా చూడండి.
లంచ్ బాక్స్ కొంచెం కొంచెం వాళ్ళది.
ఇవి చిన్న చిన్నవి, దీంట్లో కర్రీ, దీంట్లో రైసు. ఇక నైట్ వచ్చి కొంచెం కడుపు నిండా తింటాను, అది కొంచెం అది కొంచెం చేసి పెడతా.
ఓకే అన్న ఏం చేస్తున్నావు? అన్న ఇట్లా పోసుకుంటా చేతిలో పట్టుకొని చేయగలుగుతుంది. అసలు నీ తెలివి తెల్లారినట్టే ఉంది.
ఇట్లా పెట్టి ఇట్లా పోసి పెట్టినామి. మొత్తం నేను తర్వాత వస్తా.
ఓకే.
ఎందుకంటే ఇది గుడ్డ ఎందుకు వేసిందో తెలుసా? నా బ్రెయిన్ ఎక్కువ అయ్యి ఇట్లా బయటకు వస్తుందంట.
నిన్న ఒక చేపను చూసావు కదా
దానికి కూడా బ్రెయిన్ ఎక్కువ అయ్యి పైకి వచ్చింది.
రేణత్త వాళ్ళ దాంట్లో, రేణత్త వాళ్ళ ఛానల్లో.
మమ్మీ
ఆ చేప మనుషులు ఎటు వెళ్తే అటు వెళ్తుంది వాళ్ళ ఇంట్లో.
అది వాస్తు చేప అంట. అంటే ఇంట్లో ఏదైనా చెడు జరగకపోతే ఫస్ట్ దాని మీదే చూపిస్తుందంట.
మనుషులు
ఆ చేప బాగా ఎదిగితే మనకి బాగా జరిగినట్టంట. వాళ్ళు చెప్పారు ఆ విషయం మరి.
మనం కూడా ఒకటి తెచ్చుకున్నాము, ఇంకా ఇంకా ఎదుగుదాం మనం కూడా.
వా గుడగుడమంటుంది.
చూసేయాలా? ఇవన్నీ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు కానీ
ఇట్లా మధ్యలో వేసి
వేసా
ఇంకొంచెమే మమ్మీ, కొన్ని నీళ్ళు పోయి.
కొంచెం దగ్గర
కొన్ని నీళ్ళు పోయాలంట.
దేంట్లో? దీంట్లోనా? నీళ్ళు వద్దా?
ఎందుకు నేను ఎక్కువైతానా? అమ్మ చేసిన వంట.
ఇట్లా తీయచ్చు కదా, ఇట్లా పెట్టుకుంటే జుట్లు ఊడిపోతాయి.
అమ్మ మమ్మీ ఉబ్బ తీస్తుంది మా
ధనియాల పొడి ఏమాకు ఇంకా మసాలా వద్దులే, వేసేసావు ఆల్రెడీ.
విందు.
చిటికెడు వేసే ధనియాల పొడి, చిటికెడు వేసే ధనియాల పొడి.
అంటే అన్న యోధకి
చిటికెడు వేసి బ్రెయిన్ బయటకు వచ్చిన ఎగ్.
ఎగ్, బీరకాయ ఎగ్.
నేను మా హోటల్.
లవ్ you అన్న, లవ్ you so much. మా అన్నను ఒక్కతుంటే చాలండి మా ఇంట్లో సందడే సందడి. సో నేను ఒక యోధాకి అననికి ఫేస్ కోసం అలాగే హెల్త్ గ్రోత్ కోసం అంటే నేను ఒక పౌడర్ వాడతానండి. అది మీకు రేపు తయారు చేసి చూపిస్తాను. అంటే ఫేస్ గ్లో రావడం కోసం అది కొంచెం రేపు మార్నింగ్ చేద్దాం ప్లీజ్,
ఇవాళ చేద్దాం అనుకున్నాం కానీ ఇవాళ చేద్దాం అనుకున్నాం కానీ ఓపిక లేదు ఇక.
ఓపిక లేదు. సో ఇవన్నీ తెచ్చింది దానికోసమే. మేము ఎప్పుడు అది కొంచెం యోధా వాళ్ళకి నేను ఒక్కొక్కసారి హాట్ వాటర్లో కలిపిస్తాను, పాలల్లో కూడా కలిపిస్తాను, పాలల్లో వాటిల్లో. అది చాలా బాగుంటుంది. ఆ పౌడర్ నేను తయారు చేసి చూపిస్తాను, మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. అంటే స్కిన్ గ్లో వస్తుంది బాగా, at the same time face కూడా బాగుండడంతో పాటు హెల్త్ కూడా మంచిదని చెప్పేసి, మంచి విటమిన్స్ వస్తాయని చెప్పేసి చేస్తానన్నమాట.
ఇక ఇద్దరు జలుబు చేసిన వాళ్ళు అవి ఆ నీళ్ళు ఏడే ఉన్నాయి.
బయట ఏంటి కవితక్క కూర్చొని ఉందా? కవితక్క వచ్చిందా?
అవును, మామిడికాయ ముక్కలు ఇపోయారా?
కవితక్క అండి అసలు చాలా ఎమ్మడి తనకి యూట్యూబ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పటి నుంచో అడుగుతుంది, ఇప్పుడు కుదిరింది. సో
ఈ వాటర్ అయితే నాకు బాగా వన్ సైడ్ నొప్పి వస్తుంది అప్పుడప్పుడు. నార్మల్గా అయితే ఖమ్మంలో ఉంది నాకు ఆవిరి పట్టే మిషను. బాగా సైనస్ ఉండి వన్ సైడ్ నొప్పి వచ్చి కనుగుడ్డు ఊడిపడేటట్టు నొప్పి వస్తుంది. అప్పుడు చిటికెడు పసుపు వేసి ఇలా నీళ్ళని మరగబెట్టుకొని ఒక టవల్ వేసుకొని ఇలా మనం ఆవిరి పడితే ఏంటంటే
అదే చెప్పు.
ఆవిరి పడితే ఏంటంటే ముక్కు ఫ్రీ అవుతుంది మనకి, కొంచెం తలనొప్పి కూడా తగ్గుతుంది, సైనస్ కూడా తగ్గుతుంది.
సో అది ఆమె చేసేదన్నమాట. యోధా ఏసీ వేసుకోవద్దు ప్లీజ్, రూమ్లో నేను లేకపోయినా. అక్కగా హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మామిడికాయలు తీసి తినేయండి,
తిన్నా ఇందాక.
మళ్ళీ తినండి పర్వాలేదు.
Thank you.
ఇందాక ఇచ్చిందా సునీత?
అన్నం ఇచ్చింది.
ఎలా ఉంది హెల్త్? ఎలా ఉంది?
Health okay.
బాగానే ఉందా? సితిజా వచ్చిందా?
ఇంకా
అవునా?
వస్తుంది, 9, 9:30 అవుతుంది అది వచ్చేవారు.
9, 9:30 అవుతుంది కదా. ఓకే. ఇంకా ఏంటక్క, ఎలా ఉంది మీ యూట్యూబ్ ఛానల్?
మా యూట్యూబ్ ఛానల్ బిందాస్గా ఉంది.
ఓకే. మిమ్మల్ని అందరూ అమ్మ అమ్మ అని పిలుస్తున్నారు కదా అక్క, ఎలా అనిపిస్తుంది?
అసలు ఎంత బాగా యాక్సెప్ట్ చేశారంటే నన్ను నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ అమ్మ అమ్మ, నా స్టోరీ విని, నా లైఫ్ స్టోరీని ఎంత మంచి కష్టపడి వచ్చారమ్మా, మీ అందరికీ మేము సపోర్ట్ ఉన్నాము, మీరు దేనికి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎంచుకున్న దారి కరెక్ట్, మీకు చందు అన్నయ్య సపోర్ట్ ఉంది, మీకు మంచి ఫ్యూచర్ ఉంది, యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి, చక్కగా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీరు డ్యాన్స్లో కూడా హ్యాపీనెస్ కనపడుతుంది, మీరు మాట్లాడే విధానంలో కూడా ఒక కల్మషం లేని మనసు కనపడుతుంది. అసలు ప్రతి ఒక్క కామెంట్ చదువుతుంటే అయితే నాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. అమ్మ అమ్మ అమ్మ, ఒక అమ్మగా నన్ను యాక్సెప్ట్ చేశారు. నేనైతే చాలా అసలు హ్యాపీగా ఉన్నాను.
మనం డాన్స్ అవి చేస్తున్నావు కదక్క, ఏదన్నా ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడతారా అని భయం అనిపించలేదా నీకు? చాలా చిన్నప్పుడు కూడా డాన్స్, చిన్నారి స్కూల్లో ఉన్నప్పుడు కూడా పిల్లలు డాన్స్ బాగా చెప్పేదాన్ని, క్లాసికల్ స్టెప్స్ అవన్నీ నేను. సో నీకు అవి ఎలా అనిపిస్తుంది? నీకు డాన్స్ ఏమైనా భయం అనిపించట్లేదా?
నాకు డాన్స్ అంటే పిచ్చి. ఇన్ని సంవత్సరాలు నేను నా టెన్షన్స్, నా లైఫ్, నేను ఇవన్నీ అనుభవించుకుంటూ పక్కన పెట్టేసాను. నేను ఎప్పుడు కూడా నాకు కావాల్సినట్టే నేను బతికాను. నాకున్న కొంచెం అమౌంట్లో అయినా, కొంచెం సంపాదనలో అయినా నాకు నచ్చినట్టు నేను హ్యాపీగానే బతికాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ లైఫ్ నాకు ఒక్కసారి ఎట్లా అనిపించిందంటే ఒక కొత్త ప్రపంచంలోకి నేను అడుగుపెట్టా, నా లైఫ్ మారబోతోంది, నేను ఒక మంచి వేలో వెళ్తున్నాను, నేను తప్పు చేయట్లేదు, నాకు ఆ హ్యాపీనెస్ ఉంది. అందుకనే నేను అంత హ్యాపీగా కల్మషం లేకుండా ఎలాంటి చెడు ఆలోచన లేకుండా చేస్తున్నా కాబట్టే జనాలు యాక్సెప్ట్ చేశారు. మనలో ఏ మాత్రం తేడా, మన చుట్టూ 100 కళ్ళు ఇప్పుడు నన్ను పరిశీలిస్తుంటే, నేను ఒక సెలబ్రిటీ మోడ్లోకి వెళ్తున్నానంటే నా చుట్టూ 100 కళ్ళు నన్ను ఎప్పుడు పరీక్షిస్తూనే ఉంటాయి. ఏ మాత్రం నెగిటివ్ దొరికినా దాన్ని హైలైట్ చేయాలని చూస్తూనే ఉంటాయి. కానీ అవన్నీ కూడా నేను పక్కన పెట్టి నేను ఎప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉండి నా కొత్త లైఫ్ని నేను స్టార్ట్ చేశాను.
అదే నేను వీడియో నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి చందు అని నువ్వు అన్నప్పుడు నేను చెప్పాను నీకు, అక్క మరి ఇవన్నీ ఒకవేళ నీకు అంటే ఇప్పుడు పొగడచ్చు అక్క, రేపటి రోజున ఎవరైనా కామెంట్ రూపంలో నీకు చెడుగా కామెంట్లు పెట్టచ్చు, ఇవన్నీ పెట్టచ్చు అని అడిగినప్పుడు నువ్వేమన్నావు అంటే అవన్నీ తట్టుకుంటా చందు, నాకు అవన్నీ పర్లేదన్నావు. అలాంటి నిర్ణయం ఒక అంటే ఈ ఫీల్డ్లోకి రావాలన్న నిర్ణయం నువ్వు తీసుకున్నప్పుడు నీకు కొంచెం అంటే ఎందుకు నేను ఎందుకు అడుగుతున్నానంటే వేరే వాళ్ళు కూడా నిన్ను చూసి నాకు మెసేజ్లు పెడుతున్నారు అక్క, కవితక్క లాగానే మేము కూడా చేస్తామండి అని మాకు మెసేజ్లు పెడుతున్నారు. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నాకు బాగా మెసేజ్లు చేస్తున్నారు. సో దీని గురించి, కొత్తగా వచ్చే వాళ్ళ గురించి, ఈ యూట్యూబ్ ఛానల్ గురించి మీరేం చెప్తారంటే నేను ఎంకరేజ్ చేయాలా వద్దా? నాకు ఒక్కొక్కసారి ఏమో ఎందుకులే మనం ఏం చేస్తాం అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో పాపం వాళ్ళు బాగా అడుగుతున్నారు. ఇందాక నువ్వు ఎవరి పేరుతో, శ్రీలత గారు ఎవరితో, ఎవరితోనో మాట్లాడావు నువ్వు.
శ్రీజ.
సో అంటే ఇప్పుడు మరి ఇప్పుడు బాగానే ఉంది అక్క. ఫ్యూచర్లో ఎవరైనా సరే మీకు ఇబ్బంది పడే కామెంట్లు పెడితేనో లేకపోతే దాని గురించి ఎలా ఉంటుంది తీసుకో ఉండలేస్తావా అక్క అని నేను అడిగాను. అప్పుడు నువ్వు నాకు చెప్పిన మాటలు ఒకసారి నీ నోటి ద్వారా చెప్తే వేరే ఆడవాళ్ళకి ఎలా ఇన్స్పిరేషన్ అవుతుందేమో చూద్దాం. ఎలా తీసుకుందాం అనుకున్నావు నువ్వు?
నెగెటివ్
అలాంటి సిచ్యువేషన్ వస్తే నువ్వు ఎలా తీసుకుంటావు అక్క?
నెగెటివ్ అనేది మన చుట్టూ వైఫైలా తిరుగుతూనే ఉంటది. ఆ నెగెటివ్‌లో నుంచి మనం పాజిటివ్‌గా ఆలోచించి ఎప్పుడైతే బయటికొస్తామో ఉంటారు మన చుట్టూ చాలామందుంటారు. ఎట్లా కామెంట్స్ పెడుతుంటారు. "ఏందమ్మా నీకు అవసరమా ఇప్పుడు? అంత ఒళ్ళేసుకొని డాన్స్ చేయడం అవసరమా? అవి నవ్వుకుంటూ ఆ వీడియోలు చేయడం అవసరమా?" అని కామెంట్స్ వస్తుంటాయి. ఇప్పటివరకైతే నాకు రాలేదు. నన్ను చాలామంది అమ్మగానే యాక్సెప్ట్ చేశారు.
అవును.
ఒక కల్మషం లేని మనిషిగానే నన్ను యాక్సెప్ట్ చేశారు. ఇక ముందు వస్తాయేమో! కానీ ప్రతి చిన్నదానికి భయపడి మనం వెనక స్టెప్ వేసామంటే వెనక్కి జీవితంలో ఎప్పటికీ ముందుకెళ్ళలేము. నేను ఇష్టపడి ఎంచుకున్న రంగం. మా డ్యాడీ గూడా ఒకసారి ఇట్లనే ఆడిషన్స్‌కెళ్తూ ఫోటోలు తీసి, ఫోటోలు, వీడియోలు నాన్నకి పంపిస్తే మా నాన్న ఒకటే మాటన్నాడు. ఏదైనా ఒక సీరియల్‌లో గానీ, సినిమాలో గానీ అవకాశం రావడం అనేది అందరికీ రాదు. ఒకవేళ నీకు నిజంగా అలాంటి అవకాశం వస్తే మాత్రం నువ్వు వదులుకోవద్దు. ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి అని చెప్పి మా డ్యాడీ గూడా నాకొకసారి చెప్పారు. నేను వీడియోస్ అవి పంపించాను.
అప్పుడేదో సీరియల్లో కూడా మీరు చేసి చిన్న
నువ్వు ఆ! తాళి సీరియల్‌లో గూడా నేను ఒక ఎపిసోడ్ చేశాను. సో, నాకది ప్యాషను. నాకిష్టము. నాకు భగవంతుడు ఈ దారి చూపిచ్చాడు. నేను ఈ దారిలోకి రాకముందు నాకు నిజంగా వెంకటేశ్వర స్వామి కల్లోకొచ్చినప్పుడు, నిజరూప దర్శనం ఇచ్చినప్పుడు నాకు చాలామంది అడిగితే ఏం నీ లైఫ్ టర్న్ అవ్వబోతోంది. నీకొక మంచి లైఫ్ రాబోతుంది.
ఏమనొచ్చింది కళ? ఎలా వచ్చింది కళ?
వెంకటేశ్వర స్వామి నిజరూప దర్శనం అంటే అలంకరణ ఏమీ లేకుండా
నాకు ప్రాణం వెంకటేశ్వర స్వామి అంటే నాకు ప్రాణం.
నల్లటి విగ్రహము, అభిషేకం జరుగుతుంది. స్వామి నాకు 2 అడుగులు ముందు స్వామున్నారు. పెరుగు, పాలు, వాటర్ అభిషేకం జరుగుతుంది. అక్కడున్న వాళ్ళు తీసుకొచ్చి స్వామికి పెట్టిన ప్రసాదం ప్రతి ఒక్కటి నా చేతిలో పెడుతున్నారు. ఇప్పటికీ నాకది చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎట్లా అంటే అసలు మినపసున్ని పెడతారు. పొద్దున సుప్రభాత సేవ 3 గంటలకు సేవ అయినప్పుడు ఆ ఆ ప్రసాదం కల్లో తింటుంటే నాకు ఫ్లేవర్ కూడా తెలిసింది నాకు మినపసున్ని ఫ్లేవరు. ఆ తర్వాత అసలు మంచిగా అలంకరణతోటి వజ్రాభరణాలన్నిటితోటి అలంకరణ చేసిన స్వామి. నేను కళ్ళు తెరిచి చూడంగానే మా అమ్మ వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటది. కళ్ళు తెరిచి చూడగానే మళ్ళా నాకు ఆ స్వామే కనిపించాడు. ఇది నేను మా అత్తగారికి, అందరికీ, మా ఫ్రెండ్ ఒక అమ్మ మాతో పాటు సేవకొచ్చిన ఒక పెద్దాముంది. అమ్మ, ఆమెకు చెప్పాను. కవిత నీ కష్టాలు తీరే టైం వచ్చింది. నీ లైఫ్ టర్న్ అవ్వబోతోంది. ఏదో శుభ సంకేతం అయితే కనపడుతుంది అని చెప్పి నీకు ఆ స్వామి తెలియజేస్తున్నాడు. కాబట్టి నువ్వేం భయపడొద్దు. నీకు లైఫ్ టర్న్ అయ్యే టైం అయితే వచ్చిందని చెప్పి ఆవిడ కూడా అన్నారు. అందరూ నేను ఎవరికి చెప్పానో వాళ్ళందరూ కూడా అదే అన్నారు. నేను అదే నమ్మాను. నేను బాగా నమ్ముతాను వెంకటేశ్వర స్వామిని. కరెక్ట్‌గా నెల రోజులు తిరిగేసరికి నేను అనుకోకుండా ఇల్లు మారే పరిస్థితుల్లో కూడా నేను లేను. అనుకోకుండా ఇల్లు మారడము, ఒక చీకటింట్లో నుంచి మంచి వెలుతురు, గాలి వెలుతురొచ్చే ఒక ఇంట్లోకి రావడము, అనుకోకుండా చందుతో మాట్లాడి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయించుకోవడము, ఓపెన్ చేసిన నెల రోజులు కూడా కాకముందే అబోవ్ 5000 సబ్స్క్రైబర్స్ అవ్వడము, ఈరోజు 8000 మంది సబ్స్క్రైబ్ అంటే జనాలు నన్ను యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
నాలో ఏదైనా డిఫరెన్స్ ఉంటే, నేను ఏదైనా తప్పు చేస్తున్నానంటే జనాలు ఖచ్చితంగా ఏందమ్మా ఇట్ట చేస్తున్నావు, ఏంది అవసరమా నీకు డ్యాన్స్లు అని చెప్పి పిచ్చి పిచ్చి కామెంట్లు స్టార్టింగే పెట్టేవాళ్ళు. కానీ వాళ్ళు ఒక అమ్మలా చూసుకున్నారు. నా స్టోరీ, నా లైఫ్, నా గురించి చెప్పినప్పుడు వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేశారు, ఒక అమ్మలా చూసుకున్నారు. కాబట్టి నేను ఎంచుకున్న రంగం ఇది, నాకు ఇష్టమైన రంగం ఇది. నేను దీని ద్వారా నేను సీరియల్లో కానీ సినీ ఫీల్డ్లో కానీ వెళ్ళాలని నాకు కోరిక ఉంది. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్, ఇది తప్పు కాదు, ఇది ఒక ప్రొఫెషన్, ఇది కూడా ఒక జాబ్ లాంటిదే. పొద్దున సాయంత్రం వీడియోలు పెట్టడం అనేది ఒక జాబ్ లాంటిదే. ఇది ఎంత కష్టపడితే ఒక వీడియో వైరల్ అవుతుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అందరూ ఎందుకు అంతంత కష్టపడి అంతంత వీడియోలు చేస్తున్నారు ఎందుకు అనే ఆలోచన నాకు ఉండేది. కరెక్ట్గా నాకు ఇప్పుడు ఈ రోజున నాకు 8000 పైచిలుకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకొక నెల రోజుల్లో నాకు మానిటైజేషన్, ఇప్పుడు మానిటైజేషన్ కంప్లీట్ అయింది. ఇంకొక నెల రోజుల్లో నాకు అమౌంట్ కూడా రాబోతుంది. నేను ఖచ్చితంగా ఈ ప్లాట్ఫామ్ని వదిలిపెట్టను. నేను కావాలని ఎంచుకున్న రంగం, నా లైఫ్ టర్న్ అయ్యే రంగం. వన్స్ నాకు డబ్బులు రావడం స్టార్ట్ అయిందంటే నేను దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నా లైఫ్ అయితే సెటిల్ అయిపోతుంది. నాకు ఆ నమ్మకం ఉంది. నాకు భగవంతుడు చూపించిన దారి ఇది. సో నేను అందుకే అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా వచ్చే వాళ్ళు భయపడతారు. కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే వామ్మో ఒక్కొక్కళ్ళ బ్యాడ్ కామెంట్స్ చూస్తుంటే నాకు భయమవుతుంది అక్క, నేను చేయగలనా అంటే నేను వాళ్ళకు ఒక్కటే సలహా ఇస్తున్నా, మీ మీద మీకు నమ్మకం ఉన్నంత వరకు మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, మీరు చేసే పని మీరు నిజాయితీగా చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నిజాయితీ అనేది మాత్రం తప్పొద్దు. మీరు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని మీరు ఒక్కసారి వెనకడుగేశారంటే మాత్రం లైఫ్లో ఈ రంగంలోనే కాదు ఏ రంగంలో అయినా మనకి నెగిటివ్ అనేది మన చుట్టూ ఉంటుంది. దాన్ని తెంచుకొని మనం పాజిటివ్లోకి వెళ్ళడానికి ట్రై చేయాలి. కానీ అమ్మో నెగిటివ్ అమ్మో నెగిటివ్ అని వెనకడుగేస్తే మాత్రం లైఫ్లో మీరు ఎప్పుడూ ముందుకెళ్ళలేరు. అది నా లైఫే ఒక ఎగ్జాంపుల్. నేను చాలా మీ అందరికీ తెలిసిందే, ఆటుపోట్లు తట్టుకొని వచ్చాను. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, మాటలు అన్న వాళ్ళు ఉన్నారు. నేను ఎవరిని తప్పుపట్టను. నా జీవితం నాకు దేవుడిచ్చిన జీవితం అది. నేను యాక్సెప్ట్ చేశాను, కష్టపడ్డాను, నిలబడ్డాను. ఇప్పుడు ఒక కొత్త రంగంలోకి అడుగు పెట్టాను. అందులో కూడా నేను సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నాను. నేను వెనకడుగు వెయ్యను.
ఓకే అక్క. సో, ఆల్ the best అక్క.
Thank you so much.
All the best. మేమైతే నువ్వు నన్ను మేమున్నంత వరకు నువ్వు హెల్ప్ అడిగినన్ని రోజులైనా తమ్ముడు నాకు ఈ హెల్ప్ కావాలంటే నా వంతు అయితే డెఫినెట్‌గా నేను చేస్తానక్క.
నువ్వు కూడా ఇలాగే అందరితో మంచి పేరు తెచ్చుకొని మంచిగా ఆర్థికంగా ఒక రూపాయి సంపాదించుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలని నీ తమ్ముడిగా నేను ఎప్పుడు కోరుకుంటాను నేను.
Thank you so much Chandu. నాకు చాలామంది నా వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. నేను చేయనని చెప్పను, కానీ అందరికి ఒక భయం ఉంటుంది, ఒక ఆడపిల్ల ఇట్లా వెళ్ళింది.
అయ్యో, ఈరోజు నువ్వు ఇప్పటివరకు ఉన్నావంటే మీ వాళ్ళందరి సపోర్ట్ ఉండబట్టే కదా అక్క.
ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఆడవాళ్ళకి కూడా నేను చెప్పేది అదే, అందరు సపోర్ట్ ఉంటారు కానీ కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు
తెలియ అవగాహన తక్కువ.
భయపడతారు, అయ్యో ఏంటి ఇది అని భయపడతారు. కానీ ఒక్కసారి మనం సక్సెస్ అయిన తర్వాత మన కష్టం అంతా వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు. వాళ్ళందరూ బాధపడుతున్నారని మనం బాధపడి ఇప్పుడు వెనకడుగు వేస్తే మాత్రం ముందుకైతే వెళ్ళలేము. మనం నిజంగా తప్పు చేసిన వాళ్ళలాగానే మిగిలిపోతాము. మేము తప్పు చేయలేదు, మేము నిజాయితీగా వర్క్ చేస్తున్నాం, నిజాయితీగా ఉంటున్నాం అనుకున్న నాళ్ళు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరెవరైతే కొత్తగా ఛానల్ పెట్టి ఆడవాళ్ళు, ఒంటరి ఆడవాళ్ళైనా ఎవరైనా చేయాలనుకుంటే హ్యాపీగా చేయండి. మీకు ఏదైనా సలహాలు అవి కావాలంటే
అసలు ఎంత ఇష్టం అంటే అండి, నైట్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత కూడా అక్క చందు ఒక వీడియో చేయాలి అంటే పట్టుదల. అంటే చందు ఖచ్చితంగా ఈరోజు వీడియో పెట్టాలరా, అరే ఒక షార్ట్ వీడియో చేయాలరా. అసలు నేను అనుకుంటాను ఏంటి ఇంత పట్టుదల ఏంటి ఈ మనిషికి, అరే ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోదేంటి ఈ మనిషి అని నేను అనుకుంటానండి. మా సునీత అంటది అసలు కవితక్క అయితే ఎంత బోలా మనిషో, అసలు రాగానే చిన్నపిల్లలాగే ఒక వీడియో తీద్దామా, పట్టురా పట్టురా ఒక షార్ట్ వీడియోనే పెట్టాలి అంటే ఛానల్ని గ్రోత్ చేయాలని కసి పెట్టుకుందండి బాగా. నేను అదే అప్పటికన్నాను, అక్క ఏంటక్క నువ్వు ఇట్లా, నేను ఎన్నోసార్లు అడిగాను అక్కని, అక్క నువ్వు డ్యాన్స్ చేస్తే ఇట్లా ఎలా అక్క, పెద్దమ్మాయి కదా అని నేను అంటే అసలు ఎంతని నాకే మోటివేట్ చేస్తుంది. పిచ్చోడి వారా నువ్వేమన్నా, నువ్వు ఎలా ఉండాలిరా, అలా అనుకోవద్దురా, మనం ఎప్పుడూ తప్పు చేయట్లేదు, కెమెరా ముందు కొద్దిసేపు ఏదో డ్యాన్స్ చేసినామంత మాత్రం మనం ఇదైపోతామా, ఆ సినిమాలో మనం ఏం చేసామా, ఆ పాట సొంతంగా మనం రాయించుకున్నామా అని చాలా అంటది. నిజంగా అక్క నాకు ఎప్పుడు ఇన్స్పిరేషన్. ఇప్పుడు కాదు, మీకు ఖమ్మంలో ఉన్నప్పుడు కూడా నా పాత వీడియోలో చూడండి, కవితక్క నేను లైఫ్ స్టైల్ ఎప్పుడు ఇన్స్పిరేషన్గా చెప్తాను. So wish all the best అక్క మీ ఛానల్లో.
thank you. అందరికీ ఒకటే చెప్తున్నా, భయపడకండి, బాధపడకండి.
అండ్ అలాగే
ఎప్పుడైనా ఏదైనా విషయంలో సలహా కావాలన్నా, ఏదైనా చిన్న చిన్న హెల్ప్ కావాలన్నా నేనుంటాను, మా చందు ఉంటాడు, ఏ మాత్రం నెగ్లెక్ట్ చెయ్యడు. నా తరఫున మాత్రం నేను మీకు హామీ ఇస్తున్నాను.
ఎస్, మా అక్కకు కూడా అమ్మతో నేననే ఛానల్ అండి. అక్కని అమ్మలాగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీరు కూడా ఇంకా ఇలా ఆదరిస్తూ ఉండాలని, మా అక్క రేపటి రోజున ఒక రూపాయి సంపాదించుకొని తన లైఫ్లో మంచిగా రేపటి రోజున ఫైనాన్షియల్ ఇబ్బందులు ఏవి పడకుండా ఉండాలనేది నా వంతు నన్ను అడిగినందుకు నేను హెల్ప్ చేస్తున్నాను. మీ వంతు మీరు చేయాల్సిన హెల్ప్ ఏంటంటే అక్క ఛానల్ని చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అది అందరికీ చేరువ అవుతుంది. దానివల్ల ఎంతోమందిగా అక్క కూడా రేపటి రోజున మోటివేషన్ కానీ, వంట వీడియోలు కానీ, పూజా విధానాలు కానీ అక్కకి తెలిసిన నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకుంటుంది. Thank you so much.
Thank you. Bye.